10 ఏళ్లుగా ఆ నియోజకవర్గంలో ఫ్యాన్ పార్టీ పరిస్థితి అంతంత మాత్రమే. అసలే ప్రత్యర్థి సినీ గ్లామర్ ఉన్న లీడర్, 3 సార్లు వరుసగా ఆయనే గెలిచారు. అయినా వైసీపీ లీడర్లలో మార్పు లేదు. ఎవరికి వారే లీడర్లుగా నచ్చినట్లు ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. ఫ్యాన్ పార్టీ అధిష్టానం కూడా అందరికీ ఏకతాటిపైకి నడిపించడంలో సక్సెస్ కాలేకపోతోంది. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ గా ఇద్దరు నేతల్ని సస్పెండ్ చేసింది వైసీపీ అధిష్టానం. హిందూపురం వైసీపీ లీడర్లపై ఎందుకు వేటు వేశారు? స్టేట్ వైడ్ గా లీడర్లందరికీ ఇదో వార్నింగా, లేక వర్గ విభేదాలకు చెక్ పెట్టే ప్లానా?
హిందూపురంలో వైసీపీ సెట్ రైట్ అవడం కష్టమేనా? కీలక నేతలను సస్పెండ్ చేసి ఏం చెప్పాలనుకుంటున్నారు? బాలయ్యను ఢీకొట్టేందుకు వైసీపీకి బలమైన లీడరే లేరా? నవీన్ నిశ్చల్పై వైసీపీ వేటు బాలయ్యకు మేలు చేస్తుందా? హిందూపురం ఇది సినీ నటుడు ఎమ్మెల్యే బాలకృష్ణ సిట్టింగ్ సీటు. ఇక్కడి నుంచి హ్యాట్రిక్ విక్టరీ సాధించారు బాలయ్య. 10 ఏళ్లుగా హిందూపురంలో వైసీపీ మాత్రం గజిబిజి గందరగోళ పరిస్థితుల్లోనే ఉంటోంది. పార్టీ అధికారంలో ఉన్నా అపోజిషన్లో ఉన్నా ఆ నియోజకవర్గంలో మాత్రం లీడర్లంతా ఒక్కతాటిపై రావడం లేదు. బాలయ్యను బలంగా ఢీకొట్టలేకపోతున్నారు. దశాబ్ద కాలంగా కొనసాగుతోన్న హిందూపురం వైసీపీ నేతల ఆధిపత్య పోరుకు చెక్ పెట్టడంలో ఫ్యాన్ పార్టీ అధిష్టానం కూడా ఫెయిల్ అయింది. ఇప్పుడు ఇద్దరు కీలక నేతలను సస్పెండ్ చేసి మరోసారి వ్యూహాత్మక తప్పిదం చేసిందన్న టాక్ వినిపిస్తోంది. రాష్ట్రంలో టీడీపీకి కంచుకోటగా ఉండే నియోజకవర్గాల్లో హిందూపురం ఒకటి. ఇక్కడ టీడీపీని ఓడించేందుకు అప్పట్లో కాంగ్రెస్, ఇప్పుడు వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా సక్సెస్ కాలేకపోతున్నాయి. వైసీపీ ఆవిర్భావం నుంచి హిందూపురం టీడీపీ నుంచి బాలయ్య బరిలో నిలిచి గెలుస్తూ వస్తున్నారు. అయితే బాలకృష్ణను ఢీకొట్టేందుకు బలమైన నేతలున్నా వైసీపీ హైకమాండ్ అందుకు తగ్గట్టుగా లోకల్ లీడర్లను ఏకతాటిపైకి తేవడం లేదట. ఇక్కడ మొదటి నుంచి నవీన్ నిశ్చల్ బలమైన నేతగా ఉన్నారు. 2019 ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుందనుకున్న సమయంలో నవీన్ నిశ్చల్ను కాదని మాజీ ఐపీఎస్ అధికారి ఇక్బాల్ను బరిలోకి దింపారు. ఆ ఎన్నికల్లో బాలయ్య భారీ విక్టరీ కొట్టారు. ఇక ముచ్చటగా మూడోసారి కూడా అలాంటి తప్పిదాలే చేశారు. ఇప్పటికే నవీన్, ఇక్బాల్ గ్రూపులతో సతమతమవుతుంటే కురుబ దీపికకు టికెట్ ఇస్తే ఆమె ఓడిపోయారు. ఇక ఇక్బాల్ను ఎమ్మెల్సీ చేస్తే ఆయన వైసీపీకి హ్యాండ్ ఇచ్చి వెళ్లిపోయారు.
ఓటమి తరువాత కూడా ఇక్కడ వైసీపీ పాఠాలు నేర్వలేదు. గతం కంటే గ్రూపు రాజకీయాలు ఎక్కువయ్యాయి. ఇప్పటికే బలంగా ఉన్న సమన్వయకర్త దీపిక వర్గంతో పాటు నవీన్ నిశ్చల్, చౌళూరు రామకృష్ణారెడ్డి వర్గానికి తోడు గతంలో సమన్వయకర్తగా పనిచేసిన కొండూరు వేణుగోపాల్ రెడ్డి ఇంకో గ్రూప్. ఇలా మొత్తం 4 గ్రూపులుగా మారింది పార్టీ. ఈ మధ్య నిర్వహించిన వైఎస్సార్ జయంతి వేడుకలు ఇక్కడ మరింత అగ్గిరాజేశాయి. ఈ నెల 8న వైఎస్సార్ జయంతిని హిందూపురంలో పార్టీ నాయకులు వర్గాలుగా విడిపోయి నిర్వహించారు. పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దీపిక పార్టీ ఆఫీస్ వద్ద, నవీన్ నిశ్చల్ టీచర్స్ కాలనీలో నివాళులర్పించారు. కొండూరు వేణుగోపాల్ రెడ్డి మరోచోట కార్యక్రమం పెట్టుకున్నారు. అదే రోజు హిందూపురం వచ్చిన పార్టీ పరిశీలకుడు రమేష్ రెడ్డి క్రమశిక్షణ ఉల్లంఘనలను ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. విషయాన్ని పార్టీ అధినేత జగన్ దృష్టికి తీసుకెళ్లారు. ఆ తరువాత దీపిక, ఆమె భర్త వేణురెడ్డి జగన్ను కలిసిన మరుక్షణమే వైసీపీ అధిష్టానం సంచలన నిర్ణయం తీసుకుంది. నవీన్ నిశ్చల్తో పాటు పార్టీ హిందూపురం నియోజకవర్గ మాజీ సమన్వయకర్త కొండూరు వేణుగోపాల్ రెడ్డి మరో నలుగురైదుగురు నేతలను సస్పెండ్ చేశారు. వైసీపీ అధిష్టానం చర్యలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవడమే కాదు, ఆగ్రహావేశాలు కూడా వ్యక్తమవుతున్నాయి. నవీన్తో పాటు కొండూరు వేణుగోపాల్ రెడ్డి లాంటి బలమైన లీడర్ల సస్పెన్షన్పై క్యాడర్ నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోందట. దీపిక వర్గం ఒక్కటే బాలకృష్ణ లాంటి బలమైన వ్యక్తిని ఢీకొట్టగలదా అంటే అది ఎప్పటికీ సాధ్యం కాదంటున్నారు. హిందూపురంలో టీడీపీకి చిరకాల ప్రత్యర్థిగా పోరాడుతున్న నవీన్ నిశ్చల్, వేణుగోపాల్ రెడ్డిని సస్పెండ్ చేసి వైసీపీ సమన్వయకర్త దీపికకు లైన్ క్లియర్ చేసినట్లు వైసీపీ భావిస్తున్నా ఇది టీడీపీకి ఎమ్మెల్యే బాలకృష్ణకు ఇంకా ప్లస్ పాయింట్గా మారబోతోందని అంటున్నారు. ఇక్కడి నుంచి 4 సార్లు పోటీ చేసి ఓడిపోయిన నవీన్ నిశ్చల్కు హిందూపురంలో గట్టి పట్టుంది. అయితే టీడీపీ బలం, నందమూరి కుటుంబ ప్రభావంతో ఆయన నెగ్గుకు రాలేకపోతున్నారు. కానీ ప్రతి ఎన్నికల్లో అభ్యర్థిని మారుస్తూ పార్టీకి ఏమాత్రం బలం లేని హిందూపురంలో సీనియర్ లీడర్లను బయటికి పంపడమేంటని క్యాడర్ అసహనం వ్యక్తం చేస్తోందట. ఇప్పటికైతే ఏ పార్టీలో చేరనంటున్న నవీన్ నిశ్చల్ పొలిటికల్ ఫ్యూచర్ కోసం టీడీపీ, జనసేన సహా బీజేపీలోకి వెళ్లిన వైసీపీకి మరింత ఇబ్బంది అంటున్నారు. 10 ఏళ్లుగా ఇక్కడ వైసీపీ తీసుకుంటున్న ప్రతి స్టెప్ బాలయ్యకు అడ్వాంటేజ్గా మారుతుంది తప్ప ఆయన్ను ఢీకొట్టేందుకు సరైన వ్యూహం రచించట్లేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. హిందూపురంలో వైసీపీ వ్యూహాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి మరి.